Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, June ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు నాటి ముఖ్యమైన current affairs. ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల జాతీయ మహిళా కమిషన్కు ఏ రాష్ట్రం నుండి అత్యధిక ఫిర్యాదులు వచ్చాయని పేర్కొన్నారు? ఆన్సర్ ఉత్తరప్రదేశ్ నుండి. అయితే జాతీయ మహిళా కమిషన్ స్థాపన పంతొమ్మిది వందల తొంభై యాక్ట్ ప్రకారం పంతొమ్మిది వందల తొంభై రెండులో ఏర్పాటైంది. అయితే మొదటి జాతీయ మహిళా కమిషన్ వచ్చేసి జయంతి పట్నాయక్ గారు. ప్రస్తుత మహిళా కమిషనర్ రేఖా శర్మ. అయితే టాప్ టెన్లో కూడా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ గురించి ప్రస్తావన లేదు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల టీ ట్వంటీ I క్రికెట్లో నాలుగు ఓవర్లకు నాలుగు మెయిడెన్లు వికెట్లు తీసి రికార్డు నెలకొల్పింది ఎవరు? ఆన్సర్ లోకి ఫర్గ్యూసన్. ఈయన న్యూజిలాండ్ క్రికెటర్. అయితే ఈ రికార్డు పాపువా న్యూ గినియా టీంపై నమోదైంది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగులో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగో ఎడిషన్ వచ్చేసి పదవ ఎడిషన్. ఈ రెండు వేల ఇరవై నాలుగవ యోగా దినోత్సవం శ్రీనగర్లో జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు యొక్క థీమ్ వచ్చేసి yoga for self and society. అయితే మొదటిసారిగా రెండు వేల పదిహేనులో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. అయితే అంతకుముందు యుఎన్ఓ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఎప్పుడు ప్రకటించిందయ్యా అంటే రెండు వేల పద్నాలుగు డిసెంబర్ పదకొండున. అయితే ఇండియాలో యోగా ఏ మంత్రిత్వ శాఖ కిందకు వస్తుందయ్యా అంటే ఆయుష్ మంత్రిత్వ శాఖ కిందకు వస్తుంది. ఆయుష్ మంత్రిత్వ శాఖ కిందకి యోగా అనేది వస్తుంది. ఆయుష్ యొక్క ఫుల్ ఫామ్ ఆయుర్వేదం, యోగా, యునాని, సిద్ధ్ మరియు హోమియోపతి. ఫ్రెండ్స్, జూన్ నెలలో ముఖ్యమైన దినోత్సవాల గురించి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ప్రపంచ పాల దినోత్సవం జూన్ ఒకటిన జరుపుకుంటారు. అయితే జాతీయ పాల దినోత్సవం వచ్చేసి నవంబర్ ఇరవై ఆరున జరుపుకోవడం జరుగుతుంది. నెక్స్ట్, ప్రపంచ పర్యావరణ దినోత్సవం జూన్ ఐదున జరుపుకుంటారు. అయితే ఈసారి నరేంద్ర మోదీ గారు ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఏక్ పేడ్ మాకే నామ్ అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. నెక్స్ట్, ప్రపంచ ఆహార దినోత్సవం జూన్ ఏడున జరుపుకుంటారు. నెక్స్ట్, ప్రపంచ రక్తదాతల దినోత్సవం జూన్ పద్నాలుగున జరుపుకుంటారు. ప్రపంచ శరణాలుల దినోత్సవం వచ్చేసి జూన్ ఇరవైన జరుపుకుంటారు. అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవం జూన్ ఇరవై మూడున జరుపుకుంటారు. అంటే ఈరోజు జూన్ ఇరవై మూడున అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవం జరుపుకుంటారు. ఫ్రెండ్స్, ఇవి ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇంపార్టెంట్ ఇవి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల గ్లోబల్ ఎనర్జీ ట్రాన్స్మిషన్ ఇండెక్స్లో భారతదేశం ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ అరవై మూడవ స్థానంలో మన ఇండియా ఉంది. అయితే రెండు వేల ఇరవై మూడులో అరవై ఏడో స్థానంలో ఉండేది. అయితే ఈ గ్లోబల్ ఎనర్జీ ట్రాన్స్మిషన్ ఇండెక్స్ అనే నివేదిక ఇచ్చింది వరల్డ్ ఎకనామిక్ ఫోరం.
అయితే ఈ నివేదిక ప్రకారం మొదటి స్థానంలో ఉన్నది Sweden, second Denmark, third Finland. Global energy transmission ఏ దేశంలో పొల్యూషన్తో ఏర్పడే ఎనర్జీ స్థానంలో పొల్యూషన్ చేయని ఎనర్జీ అంటే క్లీన్ ఎనర్జీని స్థాపించిన వారికి ఈ ర్యాంకులు ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ప్రభుత్వ ఉద్యోగాలలో లింగ మార్పిడి వ్యక్తులకు ఒక్క శాతం రిజర్వేషన్ కల్పించాలని ఏ హైకోర్టు ఆదేశించింది? Very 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 important question friend ఇది. Answer Calcutta high court. అయితే ప్రభుత్వ ఉద్యోగాలలో అందరికీ సమాన ఉద్యోగ అవకాశాలు గురించి తెలిపే ఆర్టికల్ పదహారు బై ఫోర్. ఇటీవల బీహార్ ప్రభుత్వం రిజర్వేషన్ను యాభై శాతం నుండి పెంచుతూ అరవై ఐదు శాతంకి పెంచింది. ప్రత్యేక సమయంలో తప్ప రిజర్వేషన్ యాభై శాతం మించొద్దని సుప్రీంకోర్టు ఏ కేసులో తెలిపిందయ్యా అంటే ఇందిరా సహాని కేసు పంతొమ్మిది వందల తొంభై రెండు. ఫ్రెండ్స్, ఈ కేసు వెరీ వెరీ ఇంపార్టెంట్. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇందిరా సహాని కేసు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఇరాన్ యొక్క ఐఆర్జీసీ మిలిటరీ ఫోర్స్ని తీవ్రవాద సంస్థగా ఏ దేశం ప్రకటించింది? Answer Canada. అయితే ఐఆర్జీసీ యొక్క ఫుల్ ఫామ్ వచ్చేసి ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్ కార్ప్స్. దీనికంటే ముందు అంటే రెండు వేల పంతొమ్మిదిలో యుఎస్ఏ కూడా దీనిని బ్యాన్ చేసింది. ఇలా బ్యాన్ చేయడం వల్ల కెనడాలో వీళ్ళ అకౌంట్స్, ఫండింగ్స్ అన్నీ నిలిపివేయబడతాయి. అయితే కెనడా గురించి తెలుసుకుంటే కెనడా రాజధాని ఒటావా, కరెన్సీ కెనడియన్ డాలర్, ప్రధాని president Justin Trudeau. Next question, ఇటీవల నాసా ఆటోకో పాయింట్ ర్యాక్ను మొదటిసారిగా ఎక్కడ కనుగొంది? ఆన్సర్ మార్స్ గ్రహంపై. మార్స్ గ్రహం పైన నాసా యొక్క పెర్సెవెరెన్స్ రోవర్ పనిచేస్తుంది ప్రజెంట్. ఈ రోవర్ ఆటోకో పాయింట్ రాక్ ఫోటోను పంపింది. అయితే రాక్ అంటే రాయిలో ఉండే పదార్థాలు ఏంటంటే ఫైరాక్సిన్ మరియు ఫెల్స్ ఫార్ ఖనిజాలు ఉన్నట్లు పేర్కొన్నారు. అయితే మార్స్ గ్రహం యొక్క ఉపగ్రహాలు రెండు ఉంటాయి, అవి డిమోస్ మరియు ఫోబోస్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోనే మొట్టమొదటి Asia king vulture conservation and breeding centre ఎక్కడ ప్రారంభం కానుంది? వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. ఫస్ట్ టైం ప్రపంచంలోనే ఫస్ట్ టైం అండ్ ఇండియాలో కూడా ఫస్ట్ టైమే. ఆన్సర్ ఉత్తరప్రదేశ్లోని మహారాజ్ గంజ్లో. అయితే వల్చర్ అంటే రాబందు అంటారు కదా, రాబందు గద్దలను ఈ వల్చర్ అని అంటారు. అయితే ఇది ఏర్పాటు చేయబోతున్న కన్జర్వేషన్ పేరు వచ్చేసి జటాయు సంరక్షణ కేంద్రం. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు స్టేట్ ఆఫ్ గ్లోబల్ ఎయిర్ నివేదిక ప్రకారం వాయు కాలుష్యం కారణంగా సంభవించే మరణాలలో భారతదేశ స్థానం ఎంత? ఆన్సర్ రెండో స్థానంలో మన ఇండియా ఉంది. అయితే ఈ నివేదికను ఇచ్చింది హెల్త్ ఎఫెక్టివ్ ఇన్స్టిట్యూట్ అయిన అమెరికాలో ఉంటుంది. వాయు కాలుష్యం కారణంగా సంభవించే మరణాలలో టాప్ దేశాలు చూసుకుంటే మొదటి స్థానం చైనా, సంవత్సరానికి ఇరవై మూడు లక్షల మంది చనిపోతారు. సెకండ్ స్థానం ఇండియా, సంవత్సరానికి ఇరవై ఒక్క లక్షలు ఈ వాయు కాలుష్యం వలన మరణాలు సంభవిస్తున్నాయి. అయితే వాయు కాలుష్యం కారణంగా మొత్తం మీద ప్రపంచంలో ఎనభై లక్షల మంది చనిపోతున్నారు. ప్రపంచం మొత్తంలో యాభై ఐదు శాతం మరణాలు ఇండియా మరియు చైనాలలో సంభవిస్తున్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఇండియాలో అత్యధిక పవన విద్యుత్ వ్యవస్థాపక సామర్థ్యం కోసం ఏ రాష్ట్రం ఈ అవార్డుకు ఎంపికైంది? ఆన్సర్ గుజరాత్. అయితే పవన విద్యుత్తులో టాప్ రాష్ట్రాలు చూసుకుంటే మొదటి స్థానం గుజరాత్, సెకండ్ తమిళనాడు. అయితే రెండు వేల ఇరవై మూడులో తమిళనాడు మొదటి స్థానంలో ఉండేది. నెక్స్ట్ గుజరాత్లో ఈ పవన విద్యుత్ కింద పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై మూడు మెగావాట్ల విద్యుత్తు ఉత్పత్తి అవుతుంది. అయితే సోలార్ ఎనర్జీ గురించి తెలుసుకుంటే సోలార్ ఎనర్జీలో టాప్ రాష్ట్రాలు వచ్చేసి Rajasthan first place, second Gujarat. So ఈ ఫ్రెండ్స్ ఈరోజు ముఖ్యమైన కరెంట్ అఫైర్స్. ఫ్రెండ్స్ ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్ ఇవన్నీ మీకు ఫ్రీగానే మాకు చాలా హెల్ప్ అవుతుంది మరియు సపోర్ట్గా ఉంటుంది. Thank you. జై హింద్.